నమస్తే మిత్రులారా, ఇక నుండి ప్రతి కుటుంబంలో ముగ్గురు పిల్లల్ని కనండి అని RSS తరపున mohan భగవత్ గారు పిలుపునిచ్చారు. గతంలో పది మందిని కనాలని కూడా చెప్పి ఉన్నారు వారు. ఇప్పుడు ముగ్గురిని కనాలన్నారు. సంతోషం. ఈ రోజు పిల్లల్ని కన్న తర్వాత ప్రధానంగా చదువు కోసం, వైద్యం కోసం బాగా ఖర్చు అవుతుంది. దేశమంతా ప్రజలందరికీ ఉచిత విద్య, ఉచిత వైద్యం అందిస్తామని చట్టం చేయించండి. ప్రభుత్వం మీరు చెబితే మీ కనుసన్నల్లో నడిచే ప్రభుత్వం ఉంది. అలాగే ప్రతి కుటుంబానికి సొంత ఇల్లు ఉంటే అద్దె భారం తగ్గుతుంది. ఈ రోజు పట్టణాల్లో, నగరాల్లో చాలా మందికి సొంత ఇళ్లు లేవు. వారు ఇల్లు కట్టుకునేదానికి మీ ప్రభుత్వం అనేక అభివృద్ధి చెందిన దేశాల్లో లాగా, సోషలిస్ట్ దేశాల్లో లాగా మీరు ఇల్లు కట్టించండి. తప్పకుండా ఆ భారం తగ్గుతుంది. అలాగే నిరుద్యోగ సమస్య తీవ్రంగా ఉంది. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఇప్పటికి పదకొండేళ్లు అయింది, ఉద్యోగాలు హామీని అమలు చేయలేదు. ఉపాధి లేకుండా, ఉద్యోగం లేకుండా, సరైనటువంటి కనీస వేతనం లేకుండా ముగ్గురు పిల్లల్ని కాదు ఒక్క పిల్లాన్ని కూడా పెంచగలిగే శక్తి ఇవాళ ఉందా లేదా మీ అందరికీ తెలుసు. భగవత్ గారు, మీరు ఒకవేళ మీకు కూడా పిల్లలు కనుక ఉండి ఉంటే, మీ నాయకులందరికీ పిల్లలు కనుక ఉండి ఉంటే వాళ్ళకి ఎంత ఖర్చు అవుతుంది అనేది మీకు అర్థమవుతుంది. ఉద్యోగం, ఉపాధి లేకుండా పిల్లల్ని పెంచడం అనేది సాధ్యం కాదు. మీరు చెప్పినట్టు ఖచ్చితంగా ముగ్గురు పిల్లల్ని కనటానికి సిద్ధపడతారు. కాబట్టి మీరు ఈ సదుపాయాలు కల్పించండి. వంద రోజుల్లో మేము అధికారంలోకి వస్తే ధరలు తగ్గిస్తామని చెప్పారు. కానీ భారతదేశంలో గతంలో ఎన్నడూ పెరగనంత వేగంగా ధరలు విపరీతంగా పెరిగాయి. ప్రజల ఆదాయాలు పెరగలేదు. ఏదో కొద్ది మంది ప్రభుత్వ ఉద్యోగుల వేతనాలు తప్ప మిగిలిన వారికి ఎవరికి ఆదాయాలు పెరగలేదు. రైతుల ఆదాయం రెట్టింపు చేస్తానన్నారు, ఒకటిన్నర రెట్లు పెంచుతామన్నారు. కానీ అది కూడా సాగట్లేదు. కాబట్టి రైతుల ఆదాయం మీరు చెప్పినట్టు ఒకటిన్నర రెట్లు పెంచండి. మీరు చెప్పినట్టు రెండు కోట్ల ఉద్యోగాలు ఏడాదికి ఇస్తామన్నాయన్ని పూర్తి చేయండి. కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో ఉన్నటువంటి పూర్తిగా ఉన్నటువంటి ఖాళీలన్నీ పూరించండి. ఉచిత విద్యా వైద్యం ఇవ్వండి. ఖచ్చితంగా ఈ భారాలన్నీ పోతే ముగ్గురు పిల్లల్ని కనటానికి జనం సిద్ధపడతారు. కానీ మీరు జనాభా పేరుతో రకరకాల వివాదాలు రెచ్చగొట్టడం కోసం విషయాలు ముందుకు తెస్తున్నారు. తెచ్చిన సంతోషమే. మీరు ఈ పనులన్నీ చేయగలిగే స్థితిలో ఉన్నారు. కాబట్టి ఈ నిర్ణయాలన్నీ మీ ప్రభుత్వం చేత అమలు చేయించి ఈ ముగ్గురు పిల్లల్ని కనండి అనేటువంటి దాన్ని మీరందరూ కూడా అమలు చేసి ప్రజలతో అమలు చేయిస్తే బాగుంటదనేది మేము తెలియజేస్తా ఉన్నాం.